హలో అండి, welcome back to Geetha Smart World. ఈరోజు వీడియోలో నేను న్యూస్ పేపర్ క్రాఫ్ట్ ఒకటి చూపిస్తానండి. దానికోసం ఇలా న్యూస్ పేపర్ని పీసెస్గా కట్ చేసుకొని కొంచెం వెడల్పు ముక్కలు వాటిని ఈ విధంగా ఏదైనా స్టిక్ సహాయంతో ఇలా రోల్ చేసుకొని చివరి వరకు వచ్చిన తర్వాత ఇలాగ గమ్ అప్లై చేసేసేయాలి. ఇలాంటి స్టిక్స్ మనకి ఎన్ని అవసరం పడతాయి అనుకున్న దాన్ని బట్టి ఉజ్జాయింపుగా కొన్ని రెడీ చేసి పెట్టుకొని ఇలా ఒకదాని పక్కన ఒకటి ఇలా గమ్ పెట్టేసేసి అంటించేసుకోవాలి. మొత్తం మనకి ఎంత వెడల్పు అవసరం పడుతుంది అనుకుంటామో అంత వెడల్పు ఇదే ప్రాసెస్ అండి. ఇలా నేను కొంత వెడల్పు ఇదిగోండి ఈ విధంగా రెడీ చేసుకున్నాను. దానికి వచ్చేసి స్కేల్ తోటి ముందు ఒక స్ట్రైట్ లైన్ కొడుతున్నాను అనమాట. కింద స్ట్రైట్ లైన్ గీసుకొని పైన వైపు కూడా క్రాస్గా పెడుతున్నాను. స్కేలు క్రాస్ లైన్ కావాలి నాకు, స్ట్రైట్ లైన్ అవసరం లేదనమాట. అందుకని ఈ విధంగా కట్ చేసుకున్నాను. కట్ చేసుకున్న దాని వెంబడే ఎక్స్ట్రాస్ ఉన్నాయి పీసెస్ అంతా కూడా ఇలా కట్ చేసి తీసేసేయాలి. పూర్తిగా ఆరనివ్వాలండి. మన న్యూస్ పేపర్స్ ఒకదాని పక్కన ఒకటి పెట్టేటప్పుడు గమ్ అప్లై చేసాం కదా, అది పూర్తిగా ఆరిపోతేనే మనకి ఈ విధంగా కట్ చేసుకోవటానికి బాగుంటుందన్నమాట. పచ్చిగా ఉంటే కనుక ఇలా కట్ చేసుకోవటానికి అవ్వదు, ఊడిపోతూ ఉంటుంది. పూర్తిగా ఆరిపోయిన తర్వాతే మిగతా ప్రాసెస్ కంటిన్యూ చేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత ఒక అట్ట ముక్క తీసుకొని రౌండ్గా కట్ చేసుకున్నాను. అది ఎంత వెడల్పు కావాలి అన్న దాన్ని బట్టి మనం ఈ పైన పేపర్ రెడీ చేసుకోవాల్సి ఉంటుంది అనమాట. ఈ రోలు దానికి చుట్టూతా ఇలా గమ్ అప్లై చేసేసి ఇదిగోండి ఇలాగా మొత్తం దాని చుట్టూతా పెట్టేసేసి గమ్ అప్లై చేసిన దాని మీదే పెట్టేసుకోవాలన్నమాట. ఇలా పెట్టిన దాని తర్వాత కింద వైపు వచ్చేసి పైన గమ్ అప్లై చేసి ఈ పేపర్ స్టిక్స్ రెడీ చేసుకుని ఉండే కదా, అలాంటి స్టిక్ ఒకదాన్ని ఫ్లాట్గా ప్రెస్ చేసి ఈ విధంగా చుట్టూతా వచ్చేటట్టుగా పెట్టుకోవాలి. ఇదిగోండి ఇలా కింద వరకు మొత్తం చుట్టూతా చుట్టుకొని పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇలాంటి పేపర్ రోల్స్ పై వైపును కూడా అంటించేసుకోవాలి, బయట వైపు. ఇదిగోండి ఈ విధంగా పెట్టుకుంటూ వచ్చేసి మనకి ఇలా క్రాస్గా పై వరకు వచ్చే విధంగా పెట్టేసుకోవాలి కూడా. కొంచెం క్లిప్ పెట్టేస్తే క్రాస్గా పెట్టాం కదండి, అది ఊడిపోకుండా కాసేపు అలా గట్టిగా ఉంటుంది. క్లిప్ పెట్టేస్తే స్టిక్ అయిపోతుంది అనమాట. లోపల వైపు కూడా సేమ్ ప్రాసెస్ ఇదే పనిగా లోపల వైపు కూడా పెట్టేసుకుంటున్నాను పేపర్ చివరి వరకు వచ్చేటట్టుగా. ఇది ఒకటి ఇక్కడ కూడా ఒక క్లిప్ పెట్టేస్తే గట్టిగా ఉంటుందన్నమాట, ఊడిపోకుండా ఉంటుంది. ఆ పెట్టిన పేపర్ ఏదైనా ఎక్స్ట్రాస్ ఉంటే కనుక కట్ చేసి తీసేసేయాలండి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం ఆరిపోయిన తర్వాత ఇలా ఉంటుందన్నమాట కనిపించడానికి. ఇప్పుడు దీనికి ఏంటంటే మనకి ఇష్టమైన కలర్ వేసుకోవచ్చు. నేను ఇక్కడ బ్లూ కలర్ వేసుకుంటున్నాను. బ్లూ కలర్ పెయింట్ ఇదిగోండి ఈ విధంగా మొత్తం అంతా కూడా లోపల వైపు బయట వైపు అంతా కూడా బ్లూ కలర్ అప్లై చేసేసి ఇదిగోండి ఆరిపోయిన తర్వాత ఒక స్క్వేర్ షేప్ పేపర్ తీసుకొని దాన్ని ఫస్ట్ మధ్యకి ఇలా ఫోల్డ్ చేసి ఇంకొక మడత లోపల వైపుకి వేసుకున్న తర్వాత ఈ మూల వైపు నుంచి క్రాస్గా ఇదిగోండి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఏంటంటే ఇలాగా ట్రయాంగిల్ షేప్ వస్తుంది. దాన్ని ఈ పై వైపున ఉన్న ఎక్స్ట్రా అంతా కూడా ఇలా కట్ చేసుకుంటూ రౌండ్గా తిప్పుకోవాలండి. ఇలా రౌండ్గా కట్ చేసుకుంటే ఏంటంటే పై వైపు రౌండ్గా వస్తుంది, కింద వైపు వచ్చేసి కోన్ షేప్లో వస్తుంది అనమాట.
దీన్ని ఇలాగా ఓపెన్ చేస్తే మనకి షేప్ వచ్చేసి ఇదిగోండి ఇలాగా ఫ్లవర్ వస్తుంది అనమాట. ఫ్లవర్ షేప్ వస్తుంది. దీన్ని ఇలా ఫ్లాట్గా ఉన్నదాన్ని ఏంటంటే కొంచెం మనకి గుంటలా వచ్చే విధంగా చేసుకోవడం కోసం మధ్యలో ఒకవైపు ఇదిగోండి ఇలాగా వంపు దగ్గర నుంచి లోపల వైపుకి సగం వరకు కట్ చేసుకోవాలి. సగం కట్ చేసుకున్న తర్వాత ఒకవైపు దాని మీద ఫెవికాల్ ఇలా అప్లై చేసేసి పక్కనున్న పీస్ని దీనిపైకి ఇదిగోండి ఈ విధంగా పెట్టేసుకుంటే మనకి ఏంటంటే కొంచెం గుంటలాగా వస్తుందన్నమాట. అప్పుడు ఫ్లవర్ లుక్ బాగుంటుంది. ఈ విధంగా మనకి ఎన్ని ఫ్లవర్స్ అవసరం పడతాయి అనుకుంటామో అన్ని ఫ్లవర్స్ రెడీ చేసుకోవాలి. చివరి ఎడ్జెస్ వచ్చేసి జస్ట్ ఊరికే ఇలా పెన్తో కానీ లేదా సిజర్స్తో కానీ ఇట్లా ఫోల్డ్ చేసుకున్నామంటే లోపల వైపుకి ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది లుక్ వచ్చేసి. వీటిని ఇదిగోండి ఇలా రెడీ చేసిన తర్వాత మొత్తం మనం ఎన్ని కావాలనుకుంటామో అన్ని రెడీ చేసుకొని కలర్ ఆరిపోయిన తర్వాత ఇలాగా ఒకదాని పక్కన ఒకటి ఇలా కొన్ని ఫ్లవర్స్ అతికించేసుకోవాలి. ఇలా ఫ్లవర్స్ అతికించుకున్న తర్వాత వీటి మధ్యలో వచ్చేసి కుందన్స్ కానీ లేదా బీడ్స్ కానీ ఏదైనా ఇలా అంటించేసుకోవటమే. నేను కుందన్స్ అంటించుకున్నాను. తర్వాత వచ్చేసి గ్రీన్ కలర్ పేపర్ తీసుకుంటున్నాను. దాన్ని ఇలా మధ్యగా ఫోల్డ్ చేసి ఇలా ఓవెల్ షేప్లో కట్ చేసుకున్న తర్వాత ఇదిగోండి పేపర్ని వచ్చేసి ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి ఇలా క్రాస్గా పెట్టేసేసి ఫోల్డ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల ఏంటంటే మనకి పెటల్ లుక్ కరెక్ట్గా వస్తుందన్నమాట. ఇలా కొన్ని రెడీ చేసుకొని వాటిని ఇదిగోండి ఇలా గ్లూ అప్లై చేసేసి ఇందాక రెడీ చేసుకున్న ఫ్లవర్స్కి వెనక వైపు నుంచి ఇలా మనకి ఎన్ని కావాలనుకుంటే అన్ని లీవ్స్ని అంటించేసుకోవటమే. ఇలా మొత్తం లీవ్స్ అన్నీ అంటించేసిన తర్వాత మిగతా బాడీ మీద అక్కడక్కడ ఇదిగోండి గ్లూ అప్లై చేస్తున్నాను. చిన్న చిన్న డాట్స్ లాగా పెట్టేసుకుని వాటి మీద లీఫ్ షేప్లో ఉండేటట్టుగా ఎల్లో కలర్ చిప్స్ తీసుకుంటున్నానండి. వీటిని ఈ విధంగా అంటించేసుకుంటే సరిపోతుంది. ఇలా మొత్తం మనం రెడీ చేసుకున్న ఈ బాస్కెట్ మొత్తాన్ని కూడా స్టాండ్ మొత్తం ఇలా అంటించేసుకోవటమే. అంటించుకున్న తర్వాత పై వైపున వచ్చేసి మనకి ఇదిగోండి ఇలా కనిపిస్తూ ఉంటుంది. అందుకని దాని మీద కూడా గ్లూ అప్లై చేసేసి చివరి వరకు ఇలా మొత్తం కింది నుంచి పై వరకు కూడా క్రాస్గా ఉన్నదంతా కూడా మనకి పైన పేపర్ ఇలా కనిపిస్తూ ఉంటుంది. పేపర్ రోల్స్ కటింగ్ కనిపిస్తూ ఉంటుంది మనం కట్ చేసిన పార్ట్. దానిపైన కూడా ఈ విధంగా చిప్స్ అంటించేసేసుకుంటే లుక్ నీట్గా ఉంటుందన్నమాట. తర్వాత వచ్చేసి ఇది సైడ్ నుంచి మనకి ఇలా ఎదురు చూస్తున్నప్పుడు మనకి ప్లెయిన్గా కనిపిస్తూ ఉన్నాయి కదా అంచులు, అందుకోసం అని చెప్పేసి అంచులు వెంబడి మనం ఇందాక పేపర్ అంటించేసుకున్నాం కదా, ఆ పేపర్ రోల్ మీద కూడా ఈ విధంగా గ్లూ అప్లై చేసుకుంటూ చిప్స్ అంటించేసుకోవడమే ఒకదాని పక్కన ఒకటి. ఇలా మొత్తం కింది వైపున బయట వైపు, పై వైపున బయట వైపే కాకుండా లోపల వైపు మనకి క్రాస్గా కొంచెం బయటకు కనపడుతూ ఉన్న పార్ట్ ఉంటుంది ఎదురుగా, అందుకని చెప్పేసి లోపల అంచుకు కూడా ఇలాగ చెంకీలు అంటించేసేసుకోవాలండి. ఇదిగోండి లోపల వైపు కూడా గ్లూ పెట్టేసేసి కనపడని యువతల పార్ట్కి పెట్టుకోకపోయినా ఎదురుగా కనిపించేంత వరకు కూడా ఈ విధంగా చిప్స్ పెట్టుకుంటే చూడటానికి ఎదురుగా చూసేటప్పుడు నీట్గా కనిపిస్తూ ఉంటుంది. అందుకోసం ఈ విధంగా లోపల వైపు కూడా పెట్టేసుకుంటున్నాను. ఇదిగోండి ఇలా చివరి వరకు వచ్చే వరకు ఇట్లా పెట్టేసేసాను.
ఇది మొత్తం కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా దీన్ని మనం ఏంటంటే స్టాండ్, పెన్ స్టాండ్గా యూస్ చేసుకోవచ్చు. కాకపోతే ఇది పెద్ద స్టాండ్ క్రాస్గా వచ్చింది కదా, కొంచెం ఎక్కువ పడతాయి అన్నమాట. సిజర్స్ పొడవుగా ఉన్నవి కూడా, స్కేల్ కానీ అట్లాంటివన్నీ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి లుక్ వచ్చేసి ఫైనల్ లుక్ ఈ విధంగా ఉంటుందన్నమాట మనకి. దీంట్లో ఒకవేళ మనకి ఇలా పెన్స్ ఇలాంటివి కాకపోయినా ఫ్లవర్ బొకేస్ పెట్టుకోవచ్చు అనమాట. బొకే పెట్టుకుంటే ఏంటంటే క్రాస్గా ఉంటుంది కదా, ఇంకా బాగా కనిపిస్తుంది. నా ఛానల్ ఇంకొక ఛానల్ అండి, గీతాస్ తెలుగు స్టోరీస్ అనే ఛానల్. ఇందులో వచ్చేసి యానిమేటెడ్ స్టోరీస్ ఉంటాయి. ఆ స్టోరీ ఛానల్ కూడా ఒకసారి విజిట్ చేసి మీకు కనుక ఛానల్ నచ్చినట్టయితే తప్పకుండా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
గీతా స్మార్ట్ వరల్డ్ ఛానల్ని ఏ విధంగా అయితే మీరు ఇంత ముందుకు నడిపించారో అదేవిధంగా ఈ ఛానల్కి కూడా సపోర్ట్ చేయండి.
అలాగే కొత్తగా ఛానల్ని చూస్తూ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. Thanks for watching.